నమస్తే అండి. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం ఏపీలో నడుస్తుందని, దాని కారణంగా టీడీపీలో ఉన్నటువంటి గూండాలు ఎక్కడికక్కడ రెచ్చిపోయి దారుణాలకు పాల్పడుతున్నారని వివరించారు. మొత్తంగా చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు కుప్పకూలాయని, శాంతి స్థాపన జరపాల్సిన అవసరం ఉందని జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారికి లేఖలో పేర్కొన్నారు. వివక్ష లేకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటు చేయబడినటువంటి అధికార యంత్రాంగాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం టీడీపీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము వినియోగించుకుంటుందని ఆయన తెలియజేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య ప్రభుత్వ ఆనవాళ్లు ఎక్కడా కనిపించడం లేదని, రాజ్యాంగము చట్టము లేదు, పోలీసు వ్యవస్థ పనిచేయడం లేదని, కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రాన్ని రెడ్ బుక్ రాజ్యాంగంగా వదిలేశారు. గూండాలకు, ఉన్మాదులకు, మహిళలపై అఘాయిత్యాలు చేసేటటువంటి వారికి, చిన్నారులపై దారుణాలకు ఒడిగట్టినటువంటి వారికి రాష్ట్రాన్ని అప్పగించేశారని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లేఖలో పేర్కొన్నారు. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో అంటే ఉత్తమ విద్య, నాణ్యమైనటువంటి వైద్యము, రైతు భరోసా, అక్కా చెల్లెమ్మలకు సాధికారత, పటిష్ట లా అండ్ ఆర్డరు, సుస్థిర సమగ్ర అభివృద్ధికి నిలయమని పేరు పొందితే, ఈవేళ ఏపీ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షపూరిత దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయిందని, రాష్ట్రంలో అరాచకాలు మినహా పరిపాలన కనిపించడం లేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నివేదించినటువంటి లేఖలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పేర్కొన్నారు.